అర్బన్ ఓటింగ్ అంటేనే ప్రతిపక్షం ఓట్ బ్యాంక్ అంటారు దాన్ని. వీళ్ళకి అదేం భయం లేదా?
ఇప్పుడు క్రిందటిసారి విజయవాడలో గెలిచింది ఎవరండి?
హ్మ్.
గుంటూరులో ఎవరు గెలిచారు?
హ్మ్.
అర్బన్ ఓటింగే కదా.
అవును.
ఒక్క విశాఖపట్నం తప్పించి మిగతా అర్బన్ అంతా కూడా వైసీపీనే గెలిచింది కదా.
హ్మ్. ఆ నాలుగు సీట్లు తప్ప. హ్మ్.
కాకపోతే బేసిక్గా అర్బన్ ఓటింగ్లో ఖచ్చితంగా బీజేపీ ఫేవర్ ఉంటుంది.
హ్మ్.
బీజేపీతో కలవడం వల్ల ఫ్లేవర్ కలిసింది అక్కడ, ఆ ఆస్పెక్ట్లో కరెక్ట్.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడే పాయింట్ ఏంటంటే సంక్షేమ పథకాలు అర్బన్కి కూడా అందినాయిగా, రూరల్కి ఎందుకు అయింది?
హ్మ్. అవును.
అర్బన్ పూర్కి అందినాయి కదా.
హ్మ్.
ఇవాళ అందినటువంటి సంక్షేమ పథకాల్లో అరవై శాతం గ్రామీణ ప్రాంతాలకైతే నలభై శాతం పట్టణ ప్రాంతాలకి.
హ్మ్.
పట్టణ ప్రాంతపు పేదలకి అందినాయి, పట్టణ ప్రాంతాలకు సంబంధించినటువంటి మధ్యతరగతికి కూడా అందినాయి.
హ్మ్.
ఇప్పుడు యాజ్ ఫర్ నీతి ఆయోగ్ లెక్కల ప్రకారం ఒక కోటి ఇదే సారీ ఎనభై ఐదు లక్షల మంది పేదవాళ్ళు, ఎనభై ఐదు లక్షల కుటుంబాలు.
హ్మ్.
ఇతను ఇచ్చింది ఒక కోటి నలభై ఐదు లక్షల కుటుంబాలకి, అంటే ఇంకొక అరవై లక్షలు ఎక్స్ట్రా. అరవై లక్షలు అర్బనే, అరవై లక్షల మంది అర్బన్ వాళ్ళకి ఇచ్చాడు అతను.
హ్మ్. హ్మ్.
వేస్తారా వేయరు, వేయకపోవచ్చేమో, అతను వేస్తాడని నమ్ముతున్నాడు. ఇంట్లో నలుగురిలో ఒకళ్ళ, ఇప్పుడు ఇదివరకు ఐదు వేల రూపాయలు లంచం తీసుకున్నటువంటి వాళ్ళు ఇంట్లో ఓటుకి ఓటుకి ఐదు వేలు చొప్పున తీసుకున్నారు, లేదా మూడు వేలు చొప్పున తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమనుకున్నారు, ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి మునుగోడులో ఏముందని, అంతకుముందు డిపాజిట్ కూడా లేదు.
అవును. హ్మ్.
మొన్నటిసారి డబ్బులు తీసుకున్నారు కాబట్టి ఐదు వేల ఇచ్చినటువంటి టీఆర్ఎస్కి రెండేద్దాం,
హ్మ్. హ్మ్.
నాలుగు వేలు ఇచ్చినటువంటి బీజేపీకి ఒకటేద్దాం అనుకున్నారు కదా, దానివల్లనే కదా గెలిచింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అట్లాంటి ఫీలింగ్ ఉండొచ్చు కదా ఇక్కడ అనేది ఇతని ప్రయత్నం.
హుహు. హ్మ్.
అంటే ఇప్పుడు ఇతని లెక్క ఏంటంటే, నా వాళ్ళకే ఇస్తే ఇప్పుడు జన్మభూమి కమిటీలో లేకపోతే అంతకుముందు సంక్షేమ పథకాలంటే తెలుగుదేశం మోడికే ఫస్ట్ ప్రయారిటీ కార్యకర్తకి, రెండో తెలుగుదేశం సింపతైజర్కి, తటస్థులకి ఇవ్వలేదు, అవతల పక్షాలకి ఇవ్వాల, జనసేనకో బీజేపీకో కాంగ్రెస్కో వైసీపీకో అసలు ఇవ్వలేదు.
హ్మ్. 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 అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇతను ఏం చేశాడు, అందరికీ ఇవ్వమన్నాడు.
హ్మ్.
అందరికీ ఇచ్చినప్పుడు అలా పథకాలు పొందిన